మహాదేవుడు స్వయంగా తన భక్తుని ప్రాణాలను డెడ్వెల్, అదేనండి ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేసే మృత్యుబావిలో జరిగిన పెద్ద ప్రమాదం నుండి రక్షించడానికి వచ్చినప్పుడు ఏం జరిగింది, ఆ తర్వాత ఏమైందో తెలిస్తే మీకు గూస్ బంప్స్ వచ్చేస్తాయి. సురేష్ ఈ నిజమైన అద్భుత సంఘటనను గురించి మాకు రాశారు. రాజస్థాన్లోని భిల్వారాలో ఆయన నివసిస్తున్నారు. కానీ ఈ కథలో తాను మెయిన్ క్యారెక్టర్ కాదని, కేవలం ప్రేక్షకుడిని మాత్రమే అని చెప్పారు. ఒకసారి భిల్వారాలో ఒక జాతర జరిగింది. అక్కడ అన్ని రకాల ఎంటర్టైన్మెంట్ థింగ్స్ని ఏర్పాటు చేశారు. అయితే తనకు ఎక్కువ మంది స్నేహితులు లేరు కాబట్టి ఆ రోజు తాను ఒంటరిగా జాతర చూడడానికి వెళ్ళినట్టు చెప్పాడు. అక్కడ ఓ డెడ్ పూల్ని కూడా ఏర్పాటు చేశారు. అదేనండి మృత్యుబావి కూడా ఉందని చెప్పారు. ఆ మృత్యుబావిని నేను ఇంతకు ముందన్నడూ చూడలేదన్నారు. కానీ వాటిల్లో ఫీట్స్ చేయడమన్నా చేసేవాళ్లను చూడడమన్నా ఎంతో ఇష్టమని చెప్పారు. టికెట్ తీసుకుని పైకి కిందికి తిరుగుతూ ఎక్కడ ఇలాంటి ఎంటర్టైన్మెంట్ విషయాలు ఉంటున్నాయో అక్కడికి వెళ్ళి చూసి వస్తున్నట్టు చెప్పారు. ఈ డెత్ గేమ్ మొదలయ్యాక ఆ మృత్యుబావిలో ఇద్దరు ముగ్గురు ఫీట్స్ చేయడం తనకు కనిపించింది అని చెప్పారు. దాంతో తన కళ్ళు ఒక్కసారిగా ఆనందంతో మెరిశాయన్నారు. కొందరు బైకులపై, మరికొందరు కార్లపై వివిధ రకాల విన్యాసాలు ప్రదర్శిస్తున్నారు. ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అందులో ఆ డెడ్ గేమ్ ఆడుతున్న వాళ్లను చూశాక నిజంగా తనకు ఎంతో బాధ కలిగింది అన్నారు. ఇలాంటి బాధాకరమైన ఆటలో పాలు పంచుకోవడానికి వెనకగల కారణాలేంటా అని ఆలోచించడం స్టార్ట్ చేశాను. అప్పుడు నా కళ్ళు ఆ డెడ్ వెల్లో నిశ్శబ్దంగా విన్యాసాలు చేస్తున్న ఆ కారు డ్రైవర్ మీద పడ్డాయి. అదో వింతగా అనిపించింది. అతను ఒక్క నిమిషం కూడా కార్ స్టీరింగ్ వదలకుండా జాగ్రత్తగా విన్యాసాలు చేస్తున్నాడు. తనకు డబ్బు చాలా అవసరం అన్నట్టుగా ఆ విన్యాసాలు చేస్తున్నాడు. అక్కడికి వచ్చి ఆ డెడ్వెల్ విన్యాసం చూడడానికి వచ్చిన ఒక్కొక్కరి నుంచి తలా పది రూపాయలు వసూలు చేస్తున్నాడు. సాయంత్రం అయ్యేసరికి ఆ విన్యాసాలు ఆపేసిన ఆ వ్యక్తి తన ఇంటికి బయలుదేరుతుండగా నేనతన్ని ఆపి బలవంతంగా ఎందుకు ఇలాంటి ప్రాణాంతక విన్యాసాన్ని చేస్తున్నావు, ఏమైంది అని అడిగాను. మీ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఈ డెడ్వెల్లోకి కారు నడపడం మీకు భయంగా అనిపించడం లేదా? అయినా మీకు కుటుంబం లేదా? అంటే భార్యా పిల్లల గురించి పట్టించుకోకుండా అలా చేస్తున్నారు, మీకేమన్నా అయితే ఆ కుటుంబం పరిస్థితి ఏమిటి అని అడిగాను. అది విన్న తర్వాత ఆ వ్యక్తి చాలా బాధపడ్డాడు. అప్పుడు తన బాధ చెప్పుకోవడం స్టార్ట్ చేశాడు. నా పేరు రవి కౌనిస్. ప్రతి వ్యక్తికి ఒక కుటుంబం ఉంటుంది. కానీ కుటుంబంతో పాటు బాధ్యతలు, కష్టాలు కూడా ఉంటాయి. ఇదిగో ఇక్కడికి దగ్గరలోనే ఉంది నా ఇల్లు, దయచేసి నాతో రండి అన్నాడు. దాంతో నేను అతనితో పాటు అతని ఇంటికి వెళ్ళాను. అప్పుడు ఆ ఇంటి పరిస్థితి చూసి చాలా బాధపడ్డాను. ఎందుకంటే అంత ఘోరంగా ఉంది అక్కడ పరిస్థితి.
ఒకే ఒక్క గది, దానిపైన రేకులున్నాయి. ఒకవైపు మహాదేవుని ఆలయం ఉండేది. బహుశా రవి మహాదేవుని పరమ భక్తుడే ఉండవచ్చు అనుకున్నాను చూసి. మరోవైపు మంచం ఉంది. ఆరేళ్ల బాలిక దానిపై పడుకుని కనిపించింది. ఏమైందని రవిని అడిగాను. చిన్నతనంలోనే ఆ బిడ్డ తల్లి చనిపోయిందని రవి బదులిచ్చాడు. ఇప్పుడు పిల్ల బాధ్యత నాపై ఉంది అన్నాడు. వచ్చేవారం బిడ్డకు ఆపరేషన్ చేస్తున్నారు, దానికోసం రెండు లక్షల రూపాయలు అవసరమవుతాయి అని చెప్పాడు. తొందరగా డబ్బు సమకూరాలి అంటే దానికి ఇదే సరైన మార్గం అనిపించింది. కాబట్టి దాదాపు పదిహేను రోజులుగా ఇక్కడ విన్యాసాలు చూపిస్తూ ప్రజలను అలరిస్తున్నాను. ఇప్పుడింకా నాలుగైదు రోజులు మాత్రమే నేను డ్రైవ్ చేయాల్సి ఉంటుంది. రెండు లక్షలు వసూలయ్యే సమయం దగ్గర పడింది. ఇది తలుచుకుంటే రవికి చాలా సంతోషం కలిగింది. అతని ధైర్యాన్ని, కష్టపడే తత్వాన్ని చూసి భేష్, బిడ్డ కోసం ఇంత చేస్తున్నావు అని భుజం తట్టాను గర్వంగా. ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతూ రేపు మీ షో చూడడానికి వస్తానని చెప్పాను. అప్పుడు నేను ఆమె కుమార్తెకు విజయవంతంగా ఆపరేషన్ చేయిస్తానని హామీ ఇచ్చి అక్కడి నుంచి నేను బయలుదేరాను. మరుసటి రోజు కూడా అదే తరహాలో మళ్లీ జాతరకు వెళ్ళాను. నేను టికెట్ కొనుక్కుని మేడపైకి వెళ్లి మృత్యుబావిలో జరిగే విన్యాసాలు చూడడానికి వెళ్ళాను. అప్పుడు రవికి ఏమైందో ఏమో కానీ చాలా నిర్లక్ష్యంగా ఆ మృత్యుబావి లోపల డ్రైవింగ్ చేస్తున్నాడు. విజిల్స్ వేస్తూ ప్రజలను అలరిస్తున్నారు. రవి నన్ను చూడగానే బ్యాలెన్స్ కోల్పోయి అతి వేగంగా డ్రైవ్ చేస్తూ కింద పడిపోయాడు. నేనేం చేశాను అని మనసులో అనుకుంటూ ఉన్నాను. వెంటనే అంబులెన్స్కు ఫోన్ చేసి ఆసుపత్రికి తీసుకెళ్లాను. రెండు కాళ్లు విరిగిపోయాయని చెప్పారు డాక్టర్స్. కనీసం ఒకటి రెండు నెలల పాటు మంచంపై నుంచి లేచే పరిస్థితి లేదని డాక్టర్స్ చెప్పారు. అది విన్న రవి అక్కడే బిగ్గరగా ఏడవడం మొదలుపెట్టాడు. మహాదేవుడిని ప్రార్థించడం ప్రారంభించాడు. ఆయనే చూసుకుంటాడు అన్నాను నేను. ఓ మహాదేవా, కేవలం నాలుగు రోజుల్లో కొన్ని డబ్బులను సర్దుబాటు చేసి బిడ్డకు ఆపరేషన్ చేయించాల్సి ఉంది. కానీ ఇప్పుడు మీరు నన్ను ఈ సమయానికి ఇలా చేశారేంటి అని ఏడ్చాడతను. ఇప్పుడు నా బిడ్డ ప్రాణాలను ఎలా కాపాడాలి? దయచేసి నాకు ఏదైనా మార్గం చూపించండి, దయచేసి నాకు సహాయం చేయండి అని వేడుకోవడం మొదలుపెట్టాడతను. రవికి అప్పు ఇవ్వడానికి నా దగ్గర కూడా అంత డబ్బు లేదు. దాంతో దగ్గరలోని శివాలయానికి వెళ్లి పూజలు చేశాను. రవి నన్ను చూసే ఇలా పడిపోయాడు. అసలేం జరిగిందో తెలియదు అనుకున్నాను మనసులో. ఆ సమయంలో నేను రవిని చూసి ఉండకపోతే బావుండేది. అతను స్టంట్ బాగా చేసి ఉండేవాడు. బహుశా నాలుగు రోజుల్లో రెండు లక్షల రూపాయలు పూర్తి చేసిన తరువాత అతను తన కుమార్తెకు శస్త్రచికిత్స చేయించుకునేవారు కదా అనుకున్నాను మనసులో. ఈ వారంలో తన కుమార్తె చికిత్స కోసం రెండు లక్షల రూపాయలు ఏర్పాటు చెయ్యి స్వామి, నా వల్ల పెద్ద తప్పు జరిగింది అని వేడుకున్నాను ఆ మహాదేవుడిని.
అప్పుడక్కడ మహాదేవుడు గొప్ప అద్భుతం చేసి చూపించాడు. ఎందుకంటే ఆ సమయంలో ఏదో ఒక సంస్థకు చెందిన వ్యక్తులు వస్తున్నారు. వారెవరో నాకు తెలీదు, కానీ వారు సురేష్ వద్దకు వచ్చి ఎన్జీఓ నుంచి వస్తున్నాం, డబ్బులు లేకుండా అనారోగ్యంతో బాధపడే పేదలకు ఆపరేషన్స్ చేయిస్తాం అని చెప్పారు. ఈ ప్రాంతంలో అలాంటి వారు ఎవరైనా ఉంటే చెప్పగలరా అని అడిగారు. అది వినగానే నా హృదయం ఆనందంతో వికసించింది. నేను రవి ఉంటున్న ఇంటి చిరునామాను ఎన్జీఓ సభ్యుడికి ఇచ్చి ఆ ఇంట్లో ఇద్దరు నిస్సహాయ బాధితులు ఉన్నారని చెప్పాను. ఇద్దరూ డబ్బులు చెల్లించలేక చికిత్స తీసుకోలేకపోతున్నారు, దయచేసి వారికి సహాయం చెయ్యండి అని చెప్పి పంపించాను. ఆ ఎన్జీఓ ద్వారా రవి అతని ఐదేళ్ల కుమార్తెకు వైద్యం అందించారు. మంచి డాక్టర్ల ద్వారా మంచి ఆసుపత్రిలో తన కుమార్తెకు ఆపరేషన్ విజయవంతంగా జరిగిందని, రవి విరిగిన కాళ్లకు కూడా చాలా బాగా చికిత్స అందించారని చెప్పారు. రెండు నెలల తర్వాత రవి కోలుకోవడంతో అదే ఎన్జీఓలో ఉద్యోగం వచ్చింది. అలాంటి రోగులు ఉండే ప్రదేశాలను కనుగొనడమే ఆయన పని. ఆ తర్వాత డెత్వెల్లో విన్యాసాలు చేసే పనిని వదిలిపెట్టేశాడు. మహాదేవుడు తన భక్తులను రక్షించడానికి స్వయంగా రాకపోవచ్చు, కానీ ఏదో ఒక రూపంలో చివరికి వారికి మంచి చేస్తారు అనడానికి ఇదే ఉదాహరణ. ఈరోజు రవి అతని కూతురు ఆ మహాదేవుడి వల్ల ఎంతో ఆనందంగా ఉన్నారు. మహాదేవుడు తన భక్తుల మీద అపారమైన భక్తి, ప్రేమ, కరుణ చూపిస్తాడు. ఎవరైనా అకాల మరణం నుంచి తప్పించుకోవాలంటే వారు మహామృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. ఇది చాలా లాభదాయకంగా ఉంటుంది. ఏదైనా ప్రాణాంతక వ్యాధితో బాధపడుతుంటే ఉపశమనం పొందకపోతే మహామృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. మహామృత్యుంజయ మంత్రం జపించడం వలన గ్రహదోషాలు, గ్రహాల వల్ల కలిగే బాధలు కూడా తొలగిపోతాయి. మరి ఇక్కడ మహాదేవుడు తన భక్తుడిని ఎలా కాపాడుకున్నారో చూశారు కదా. మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.